అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ తెల్లవారుజామున 6:30 హడావుడిగా పరుగులు పెడుతుంది సంధ్య. మామయ్య ఇదిగో మీ గ్రీన్ టీ, అత్తయ్య ఇదిగో మీ కాఫీ అని ఇచ్చి వరుణ్ కోసం టీ పెట్టుకుని తీసుకెళ్ళింది రూమ్లోకి. వరుణ్ సంధ్య భార్యాభర్తలు. 3 సంవత్సరాలు అయ్యింది పెళ్ళి అయ్యి. వరుణ్ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి, సంధ్య MBA చదివింది. ఉద్యోగం చేయాలనుకుంది. కానీ వరుణ్ వాళ్ళ సంబంధం వచ్చేసరికి అమ్మా నాన్నల ఇష్టంతో వరుణ్ణి పెళ్లి చేసుకుంది. తర్వాత ఉద్యోగం మీద ఆసక్తి చూపలేదు. అత్తామామలను చూసుకుంటూ భర్త పనులు చూసుకుంటూ సంతోషంగా గడుపుతుంది. ఆర్థికంగా స్థిరపడే వరకు పిల్లలు వద్దనే భర్త మాటను కాదనలేకపోయింది. తమ భవిష్యత్ కోసమే కదా అనుకుంది. ఉదయం లేచి అన్ని పనులు చేసి భర్తని ఆఫీస్కి పంపి అత్తామామలకు కావాల్సినవి చూసుకుంటూ రోజులు గడిపేస్తుంది సంతోషంగా. తనకంటూ కొన్ని ఇష్టాలు ఉన్నాయన్న సంగతే మర్చిపోయింది. భర్తకి ఇష్టమైనవి తనకి ఇష్టంగా మార్చుకుంది. ఇల్లే ఒక లోకం, మరో ప్రపంచం లేదు అన్నట్లుగా ఉండిపోయింది. తన మీద తనకి శ్రద్ధ లేదు. చూడడానికి బాగుంటుంది, కానీ తను అందంగా కనపడాలి అనుకోని అమ్మాయి. సాదాసీదాగా ఉండడానికి ఇష్టపడుతుంది. చదువుకున్నా కూడా మోడ్రన్గా ఉండదు. అదే తనకి శాపం అవుతుందని తనకి ఊహకి కూడా అందలేదు. ఎటువంటి గొడవలు లేకుండా సాఫీగా సాగిపోతుంది కాపురం. వరుణ్ ఉదయాన్నే లేచి ఆఫీస్కి వెళ్ళడం, నైట్ ఎప్పటికో రావడం, అదే తన పని. తన కోసం ఎదురు చూస్తున్న సంధ్యని కనీసం ప్రేమగా కూడా పలకరించడు. పని ఒత్తిడి అని సరిపెట్టేసుకుంటుంది. ఫ్రెండ్స్ ఎవరైనా సంధ్యతో కలిసి రమ్మని చెప్తే తనకి హెల్త్ బాగోలేదని చెప్పేస్తాడు వరుణ్. సంధ్యతో వాళ్ళు పార్టీ చేసుకుంటారు, నువ్వు ఇబ్బంది పడతావు అనే భర్త మాటకు పొంగిపోతుంది. భర్తకు తన మీద ఎంత శ్రద్ధ, ఎంత ప్రేమ అనుకుంటుంది. ఒకరోజు ఉదయం రోజులాగానే ఆ రోజు కూడా అత్తామామలకు కావలసినవి ఇచ్చి వరుణ్ కోసం టీ ఇవ్వడానికి రూమ్లోకి వెళ్ళింది. ఏ రోజు తను లేపితే కానీ లేవని వరుణ్ ఆ రోజు లేచి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళాడు. ఇంతలో ఫోన్ మెసేజ్ టోన్ వినిపించింది. ఎప్పుడూ తన భర్త ఫోన్ చూడని సంధ్యా కళ్ళు ఆ రోజు ఆ మెసేజ్ని చూశాయి. హలో బేబీ, త్వరగా రా, నీకోసం వెయిట్ చేస్తున్నా అని ఉంది. వరుణ్ మీద ఉన్న అపారమైన నమ్మకం తనని ఆ మెసేజ్లో ఉన్న బేబీ అనే మాటను గమనించకుండా చేసింది. అప్పుడే బయటకు వచ్చిన ఏంటి ఫోన్ చూస్తున్నావు అని అడిగాడు. ఏదో మెసేజ్ వస్తేను అని వరుణ్ మొహంలో మారుతున్న కంగారు అనే రంగును కూడా చూడకుండా, ఇదిగోండి టీ, ఏంటి ఈరోజు పొద్దున్నే లేచారు, ఏదైనా ఇంపార్టెంట్ మీటింగ్ ఉందా అని అడిగింది. వరుణ్ ఏం చెప్తాడా అని కూడా చూడకుండా హా అవును అని టీ తాగి రెడీ అయ్యి టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళాడు వరుణ్. ఆ రోజు రాత్రి 11 గంటలు అవుతున్నా వరుణ్ రాలేదు. కంగారులో ఫోన్ చేసింది. హలో సంధ్య, నాకు చాలా వర్క్ ఉంది, రావడానికి టైం పడుతుందని సంధ్య ఇంకో మాట మాట్లాడకుండా చెప్పి ఫోన్ పెట్టేశాడు వరుణ్. వరుణ్ కోసం ఎదురు చూస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరే పడుకుంది సంధ్య. రాత్రి 1 గంటకి కాలింగ్ బెల్ మోగింది. వెళ్ళి డోర్ తీస్తే వరుణ్ ఉన్నాడు. రండి అని లోపలికి వెళ్ళి డిన్నర్ చేద్దాం అంది. నాకు వద్దు, నేను తినే వచ్చాను అని రూమ్లోకి వెళ్ళాడు. కనీసం తను తిన్నదో లేదో అని కూడా అడగకుండా వరుణ్ కష్టపడి వచ్చాడు, తను ఏమైనా అందించాలనే ఉద్దేశంతో తన ఆకలి కూడా మర్చిపోయింది సంధ్య. రోజులు గడుస్తున్నాయి. వరుణ్లో చాలా మార్పు వచ్చింది. ఉదయాన్నే లేచి వెళ్ళడం, రాత్రి అయ్యాక రావడం, ఒక్కోసారి లంచ్ బాక్స్ కూడా తీసుకోకుండా వెళ్ళిపోవడం సంధ్యకి కాస్త బాధగా అనిపించింది. కానీ తన భర్త కష్టపడుతున్నాడు అని అనుకుంది. కానీ తనలో వచ్చిన ఈ మార్పు ఊహించని పరిమాణానికి సంకేతం అని తెలుసుకోలేకపోయింది. రోజులానే ఆ రోజు కూడా వరుణ్ లేటుగా ఇంటికి వచ్చాడు. ఉదయం వరుణ్ బట్టలు ఉతుకుదామని తీసిన సంధ్యకి 2 సినిమా టికెట్స్ దొరికాయి. అప్పుడే వాష్రూమ్లో నుంచి వచ్చిన వరుణ్ణి రాత్రి సినిమాకి వెళ్ళారా అని అడిగితే, హా వెళ్ళాను, ఫ్రెండ్ వెళ్దామని అడిగితే వెళ్ళాను అని చెప్పాడు. నమ్మేసింది పిచ్చి సంధ్య. రోజులు అలానే గడుస్తున్నాయి. కనీసం సంధ్య ఉందా లేదా అన్న ఆలోచన కూడా లేదు వరుణ్కి. తన పని తాను చేసుకుంటున్నాడు. సంధ్యకి పెద్ద వింత అనిపించలేదు. ఎందుకంటే పెళ్ళైన దగ్గర నుంచి వరుణ్ తనని అంత ప్రేమగా ఏం చూసుకోలేదు. కావలసినవి తెచ్చి ఇవ్వడం, తన అవసరాలు తీర్చడం తప్ప సంధ్యని సరదాగా ఎక్కడికి బయటికి తీసుకువెళ్ళింది కూడా లేదు. ఒకరోజు మధ్యాహ్నం సంధ్యకి తన ఫ్రెండ్ ఫోన్ చేసింది. తన పేరు రూప. రూప ఫోన్ చేసి, సంధ్య ఎక్కడున్నావు, మీ హస్బెండ్ ఎక్కడున్నారు అని అడిగింది. నేను ఇంట్లో ఉన్నాను, ఆయన ఆఫీస్లో ఉన్నారు. నువ్వు ఇంట్లో ఉన్నావేమో, మీ ఆయన ఆఫీసులో లేడు, ఇక్కడ ఒక అమ్మాయితో షాపింగ్ చేస్తున్నాడు అని అంది. రూప, ఏమి మాట్లాడుతున్నావు, నువ్వు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నావు, ఆయన ఆఫీస్లో ఉన్నారు, నువ్వు మా ఆయన మీద అనుమానం కలిగించక ఫోన్ పెట్టేయ్ అని తిట్టి పెట్టేసింది. రూపకి అయితే అలా చెప్పిందే కానీ సంధ్యకి మనసులో ఏదో మూలన చిన్న అనుమానం కలిగింది. అది తీర్చుకోవడానికి ఆఫీస్కి ఫోన్ చేసింది. అక్కడ వరుణ్ లేడు అని చెప్పేసరికి సంధ్యకి ఏమి చేయాలో అర్థం కాలేదు. కానీ ఆవేశంతో ఆలోచించకూడదు అని తనని తాను సర్ది చెప్పుకుంది. వరుణ్ వచ్చే వరకు తనకి ఏమీ తోచలేదు. ఇంట్లో అటు ఇటు తిరుగుతూ వరుణ్ కోసం ఎదురు చూస్తూ ఉంది. అప్పుడే వచ్చాడు వరుణ్. వద్దని చెప్పిన ఫ్రెష్ అయ్యి మంచంలోనే పడుకున్నాడు. సంధ్యకి ఎలా అడగాలి తెలియక ఆలోచిస్తూ వరుణ్, ఈరోజు మా ఫ్రెండ్ రూపా ఫోన్ చేసింది, షాపింగ్కి వెళ్ళిందంట. అక్కడ మీలానే ఉన్న మరో వ్యక్తిని చూసి నాకు ఫోన్ చేసింది. తను చూసింది మీరు కాదు, మీరు ఆఫీస్లో ఉన్నారని చెప్పాను అని వరుణ్ ఏం చెప్తాడా అని ఆత్రంగా ఎదురు చూస్తుంది. వరుణ్ పెద్దగా నవ్వి, అది నేనే సంధ్య అన్నాడు. అది 1 వీక్లో నీ బర్త్డే ఉంది కదా, నీకు శారీ గిఫ్ట్గా ఇద్దామని షాపుకు వెళ్ళాను. నాకు సెలక్షన్ తెలియదని మా కోలీగ్ ఒక ఆమెను తీసుకుని వెళ్ళాను. నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నా, కానీ మీ ఫ్రెండ్ అంతా చెప్పేసింది అన్నాడు. ఓ అవునా, అయ్యో నాకు తెలియదు కదా వరుణ్, అయినా నా కోసం షాపింగ్కి వెళ్ళారా, thanks Varun అని. ఏం పర్లేదులే, మీరు శారీ బర్త్డే రోజే ఇవ్వండి అంది. సరే అని ఇద్దరూ పడుకున్నారు. కానీ సంధ్య నిద్ర రావడం లేదు. తన మనసులో వచ్చి వరుణ్ నా కోసం షాపింగ్కి వెళ్తే అనవసరంగా రూపమాటలు విని తనని అనుమానించాను, ఇంకెప్పుడు ఇలా ఆలోచించకూడదు అని అనుకుంది. తర్వాత రోజు వరుణ్ వాళ్ళ అమ్మా నాన్న చుట్టాల పెళ్ళి ఉంది అని చెప్పి ఊరెళ్ళారు. వరుణ్ కూడా ఇంతకు ముందులాగా ఉన్నాడు. త్వరగా ఇంటికి వచ్చేస్తూ ఎక్కువ సమయం సంధ్యతోనే ఉన్నాడు.
సంధ్యకి సంతోషంగా అనిపించింది. సంధ్య బర్త్డేకి శారీ ఇచ్చి బయటకు తీసుకువెళ్ళాడు. సంధ్యకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. సంధ్యకి తెలియదు ఇది తుఫాను ముందు వచ్చే గాలి అని. వరుణ్ అమ్మా నాన్న అటు నుంచి అటే తీర్థయాత్రలకు వెళ్ళారు. వరుణ్ సంధ్యని ప్రేమగా చూసుకుంటున్నాడు. రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు ఉదయం 6 గంటలకు సంధ్య నిద్రలేచి చూస్తే పక్కన వరుణ్ లేడు. హాలులోకి వెళ్ళి చూస్తే అక్కడే కూర్చుని ఉన్నాడు. ఏంటి ఇంత పొద్దున్నే లేచారు? ఉండండి టీ తీసుకువస్తానని వంటగదిలోకి వెళ్ళి తీసుకొచ్చి వరుణ్కి ఇవ్వబోయింది. అంతలో కాలింగ్ బెల్ మోగడంతో ఇంత పొద్దున్నే ఎవరై ఉంటారు అని టీ కప్ పక్కన పెట్టి వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా సంధ్య అమ్మా నాన్న ఉన్నారు. కూతుర్ని చూసి ఆనందం అయితే లేదు, కానీ కంగారుగా ఉంది వాళ్ళ ముఖాలపైన. అమ్మా నాన్న ఏంటి ఇంత పొద్దున్నే వచ్చారు? రండి, ఏమైంది, ఏంటి అలా ఉన్నారు అని అడిగింది. అదే తెలుసుకోవాలని వచ్చామమ్మా, ఏమైంది, ఎందుకు అల్లుడు గారు మమ్మల్ని అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు, ఎందుకంత కోపంగా ఉన్నారు అని అడిగాడు సంజయ్ తండ్రి. సంజయ్ షాక్తో ఆయన రమ్మన్నారా, ఎందుకు అని వరుణ్ణి చూసింది. అప్పటి వరకు గమనించలేదు, కానీ వరుణ్ కోపంగా ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి వరుణ్ ఏమైంది, అమ్మా నాన్న నీ ఎందుకు రమ్మన్నారు అని అడిగింది. వరుణ్ లేచి నిలబడి సంధ్య చెంపపై లాగిపెట్టి ఒకటి కొట్టి తన చేతిలో ఒక ఫోన్ పెడతాడు. అది సంధ్యదే. ఆ ఫోన్ చూసిన సంధ్యకి కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది. ఫోన్ చూసి సంధ్య తన ఫోన్లో తనకి తెలియకుండానే వేరే వ్యక్తితో చాటింగ్ చేసినట్లు మెసేజ్లు ఉన్నాయి. ఒక్క ఫోన్ మాట్లాడడానికి తప్ప దేనికి వాడని సంధ్య ఫోన్లో ఆ మెసేజ్లు చూసి ఏం చెప్పాలో అర్థం కాలేదు. వరుణ్ ఫోన్ లాక్కుని సంధ్య వాళ్ళ అమ్మా నాన్నకి ఇచ్చాడు. చూడండి మీ అమ్మాయి చేసిన పని. నేను తనని ఇంత బాగా చూసుకుంటూ ఉంటే తను నన్ను కాదని వేరే వాడితో వచ్చి నా నోటితో నేను చెప్పలేను. ముందు నా కళ్ళ ముందు నుంచి మీ అమ్మాయిని తీసుకుని పొండి, నేను మీ అమ్మాయికి డైవోర్స్ ఇచ్చేస్తాను అని అన్నాడు. సంధ్య మారు మాట్లాడలేదు. ఎందుకంటే వరుణ్ తనని అనుమానించాడు. ఒక్కసారి కూడా తనని ఇది ఏంటి అని అడగకుండా వాళ్ళ అమ్మా నాన్నని పిలిచి మరీ మాట్లాడుతున్నాడు. అందుకే వరుణ్కి సంజాయిషి ఇవ్వాలి అనిపించలేదు సంధ్యకి. సంధ్య వాళ్ళ అమ్మా నాన్న వరుణ్ణి బతిమలాడుతున్నారు. కాళ్ళు పట్టుకున్నంత పనిచేశారు. మా అమ్మాయి అలా చేయదు, ఏదో పొరపాటు జరిగింది, ఒక్కసారి కూర్చుని మాట్లాడుకుందామని వేడుకుంటున్నారు. వరుణ్ కరగలేదు. ఇంతలో బ్యాగ్తో నిల్చుంది సంధ్య వాళ్ళ ముందు. పదండి నాన్న వెళ్దామని వరుణ్తో సంధ్య ఏమీ మాట్లాడకుండా బ్యాగ్ తెచ్చేసరికి కొంచెం షాక్ అయినా వెళ్ళడమే కదా కావాల్సింది అని ఊరుకున్నాడు. తన కూతురు ఎప్పుడూ తప్పటడుగు వేయదని నమ్మిన సంధ్య పేరెంట్స్ ఇక ఏమీ మాట్లాడకుండా తనని వాళ్లతో తీసుకుని వెళ్ళారు. సంధ్య పుట్టింట్లో ఉంది. విషయం తెలిసి వరుణ్ అమ్మా నాన్న కూడా వచ్చారు. కోడలి స్వభావం పరిచయం ఉన్నా కూడా వరుణ్ చెప్పింది నమ్మి తనని తిట్టుకున్నారు ఇద్దరు కూడా. 2 రోజులు గడిచి ది సంధ్య రూమ్లో నుండి బయటికి రాలేదు. సంధ్య అమ్మా నాన్న కూడా ఆమెను పిలవలేదు. తనకి ఆలోచించుకునే స్వేచ్ఛ ఇవ్వాలి అనుకున్నారు. మూడో రోజు సంధ్య ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి నాన్న పోలీస్ స్టేషన్కి వెళదామంది. సంధ్య నాన్న మారు మాట్లాడకుండా తన ఫ్రెండ్ అయిన రామచంద్రకి ఫోన్ చేశాడు. ఆయన సిఐ అవ్వడం వలన ముగ్గురు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. హలో అంకుల్ అని తన ఫోన్ రామచందర్ ముందు పెట్టింది. దీనిలో ఉన్న మెసేజ్లు నేను పంపినవి కాదు. ఆ నెంబర్ నా ఫోన్లో ఎలా సేవ్ అయ్యిందో కూడా నాకు తెలియదు. అసలు ఆ నెంబర్ ఎవరిదో కనుక్కుంటే విషయం తెలుస్తుంది. నేను పుట్టింటికి 4 రోజులు ఉండడానికి రావాలి అంకుల్. నేను నిందను మోసుకొని వచ్చాను. ఆ నిందని చెరిపేయాలనుకుంటున్నాను అని చెప్పింది సంధ్య. సంధ్య మాటల్లో తను తప్పు చేయలేదన్న నమ్మకం చూసి రామచందర్కి కానిస్టేబుల్కి చెప్పి నెంబర్ ఎవరిదో అరగంటలో తెలియాలి అని అన్నాడు. ఒక్క 20 నిమిషాల తర్వాత సార్, ఆ నెంబర్ శ్వేత అనే అమ్మాయి పేరు మీద ఉంది అని చెప్పాడు. వెంటనే ఆ అమ్మాయి స్టేషన్లో ఉండాలని చెప్పాడు రామచందర్. ఇంకాసేపటి తర్వాత శ్వేతని తీసుకువచ్చారు. శ్వేత భయంతో రామచరణ్ని చూసి ఏమైంది సార్, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు అని అడిగింది. రామచందర్ సంధ్య ఫోన్ ముందు పెట్టి, ఈ ఫోన్కి నీ ఫోన్ నుంచి మెసేజ్లు వచ్చాయి, నువ్వే పంపించావా? నీకు రిప్లై ఇచ్చింది ఎవరు అని కొంచెం గద్దించి అడిగాడు. శ్వేత పక్కనే ఉన్న సంధ్యను చూసి తన భర్త నేను కలిసి మెసేజ్లు చేశాం సార్ అనేసరికి అందరూ అవాక్కైపోయారు. వరుణ్ణి స్టేషన్కి పిలిపించారు. వరుణ్ వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు. వరుణ్ శ్వేతని పక్కనే ఉన్న సంధ్యని అక్కడ చూసి షాక్ అయిపోయాడు. తలదించుకున్నాడు. రామచంద్ర ఏదో అడగబోతే సంధ్య ఆపి వరుణ్ ముందుకు వచ్చి ఎందుకు ఇలా చేశావు అని అడిగింది. వరుణ్ ఏమాత్రం గిల్టీ ఫీలింగ్స్ లేకుండా నాకు నువ్వు నచ్చలేదు, మా అమ్మ వాళ్ళ మాట కాదనలేక పెళ్లి చేసుకున్నాను, కానీ నాకు శ్వేత పరిచయం అయ్యింది. నిన్ను ఎలాగైనా వదిలించుకోవాలి అనుకున్నాను, కానీ ఎలాగో తెలియలేదు, అందుకే ఇలా చేశాను అని చెప్పాడు. సంధ్య కళ్ళల్లో నీళ్లు కూడా రాలేదు. నిశ్చేష్టురాలయ్యింది. ఇంకో ఒక్క విషయం చెప్పండి, నేను ఎందుకు నచ్చలేదు మీకు, నేను ఏమి తక్కువ చేశాను అని అడిగింది. ఆ మాటకి సమాధానంగా వరుణ్ ఇలా చెప్పాడు. నువ్వు మోడ్రన్గా ఉండవు, అందంగా తయారవ్వవు, ఎప్పుడు ఇంట్లో పని అది ఇది అంటావు, అందుకే అని చెప్పాడు. సంధ్య పక్కకి వచ్చేస్తుంది. వరుణ్ అమ్మా నాన్న కూడా ఏమీ మాట్లాడరు, కొడుకునే సమర్థిస్తారు. రామచందర్ వరుణ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు, కానీ సంధ్య ఆపుతుంది. అంకుల్, ఆయనకి నేను నచ్చలేదు, ఎందుకంటే నేను అందంగా తయారవను. నిజమే అంకుల్, నేను తయారవను, ఎందుకంటే నేను ఇంట్లో అందరికీ అన్ని టైంకి సమకూర్చాలని చూస్తాను, కానీ నన్ను నేను చూసుకోలేదు ఎప్పుడు. వాళ్ళు కడుపు నిండా తిన్నారా లేదా అని చూశాను, కానీ నేను అందంగా కనిపించాలని సమయం కేటాయించలేదు. తప్పు నాదే, అయినా ఆయన నన్ను వద్దన్నారు. కానీ ఆ విషయం నాకు చెప్తే ఆయన్ని మార్చుకోవాలని అనుకునేదాన్ని, నన్ను నేను మార్చుకునేదాన్ని, తను ఆశపడినట్లుగా నన్ను నేను అందంగా తయారు చేసుకునేదాన్ని. కానీ ఆయన నా క్యారెక్టర్ని నిందించారు, నా ఆత్మ గౌరవాన్ని కించపరిచారు. అతను నాకు వద్దంకుల్, ఇంతవరకు అతనే ప్రపంచంగా బతికాను, తను ఏం చెప్పినా నమ్మాను. కానీ అతను నన్ను కాదనుకున్న మరుక్షణం ఆయనకి నేను ఏమీ కాను అంకుల్, డైవోర్స్ ఇచ్చేస్తాను అని పదండి వెళ్దామని వాళ్ళ అమ్మా నాన్నతో అంది.
సంధ్య నిర్ణయాన్ని గౌరవించారు. సంధ్య వెళ్లే ముందు వరుణ్ణి చూసి ఒక నవ్వు నవ్వింది. వరుణ్కి ఆ రోజు అర్థం కాలేదు ఆ నవ్వు వెనక ఉన్న అర్థం ఏమిటో. ఇద్దరికీ డైవర్స్ వచ్చేసింది. సంధ్య కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టింది. జాబ్ చేసుకుంటుంది. పాత జ్ఞాపకాలను చెరిపేయాలనే ఆలోచనలో ఉంది. కానీ నమ్మకం అనే పదం పైన నమ్మకం కోల్పోయింది. ఎవరు ఏమి చెప్పినా వెంటనే నమ్మడం లేదు. దాని గురించి ఆలోచిస్తుంది. చిన్నగా జరిగిన చేదు గతాన్ని మెల్లగా మర్చిపోవడానికి ప్రయత్నిస్తుంది. వరుణ్ శ్వేతను పెళ్లి చేసుకున్నాడు. కొంతకాలం బాగానే జరిగింది. తర్వాత తెలిసింది తప్పు సంధ్యని కాదని తప్పు చేశానని. శ్వేత తన మీద పెట్టుకున్న శ్రద్ధ ఇంటి మీద పెట్టలేదు. అత్తమామలు పట్టించుకోవడం లేదు. అప్పుడే అర్థమైంది వరుణ్ అమ్మా నాన్నని సంధ్యని వద్దనుకుని ఏం కోల్పోయారు. ఆ రోజు స్టేషన్లో సంధ్య నవ్వుకి ఈ రోజు అర్థం తెలిసింది వరుణ్కి. ఆ నవ్వులో చాలా ఉన్నాయి. ఏదో ఒక రోజు నా విలువ నీకు తెలుస్తుంది. ఆ రోజు నువ్వు బాధపడినా లాభం ఉండదు అని ఆ నవ్వుకు అర్థమని.